Breaking news, golden breaking news. Suma Kanakala garu Chennai shopping mall కి వెళ్ళడం జరిగింది. తన ఏం గోల్డెన్ న్యూస్ చెప్పబోతున్నారో తన మాటల్లోనే తెలుసుకుందాం.
Hi and welcome to the Chennai shopping mall. Chennai shopping మాల్లో బంగారంలో ఏదో ఆఫర్ ఉంది అని తెలుసుకొని ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. అందులోనూ మన ఇంట్లో ఏదైనా పండగలు అవి జరిగినప్పుడు ఫస్ట్ మనం మొదలు పెట్టేది బంగారంతోనే కదా. చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం ఇచ్చేటువంటి ఆఫర్ ఏంటి అంటే one percent to eight percent V A charges. ఇది మే థర్డ్ నుంచి మే టెన్త్ వరకు మాత్రమే. మీరు కావాలి అంటే ప్రీ బుక్ కూడా చేసేసుకోవచ్చు, లేదా మీరు బ్లాక్ చేసేసుకోవచ్చు ఈ టైం పీరియడ్లో అడ్వాన్స్ ఇచ్చేసి, అండ్ తర్వాత కూడా మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు. దానికన్నా ఒక్క రూపాయి ఎక్స్ట్రా అయినా మీరు ఎంత బంగారం అయితే కొంటారో దాన్ని మీరు తీసుకొని వెళ్ళిపోవచ్చు అని. సో ఇది చాలా జెన్యున్ అండ్ ఆథెంటిక్ ఆఫర్ అని చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం వారే మనకి సర్టిఫై చేయడం జరిగింది.
చెన్నై షాపింగ్ మాల్ లో జరుగుతున్న అక్షయ తృతీయ ఆఫర్స్ ని అస్సలు మిస్ కాకండి.
ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పుదీనా పచ్చడి చేసి చూపిస్తాను. కొంచెం మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చింతపండు, ఎండుమిరపకాయలు, పుదీనా, పచ్చిమిరపకాయలు. అంత ఆకు తీసుకొస్తే ఇదిగో ఈ పచ్చడి అయింది, పుదీనా పచ్చడి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, అంతే. ఇదిగోనండి మన పుదీనా పచ్చడి రెడీ. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడి ఎలా చేయాలని చాలామంది అడుగుతున్నారు. ఇదివరకు నేను కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకు, టమాటో కలిపి పచ్చడి చేశాను. ఇప్పుడు వట్టి పుదీనా పుదీనా పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పుదీనా పచ్చడికి కావలసిన పదార్థాలు: పుదీనా పుదీనా తీసుకొచ్చి చక్కగా ఒలుచుకొని ఇలాగ ఆకులు తీసుకొని కడిగి పెట్టుకోవాలండి. ఇదిగో పుదీనా, చింతపండు, కొద్దిగా బెల్లం, కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం మెంతులు, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర. ముందుగా కొంచెం మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చింతపండు, ఎండుమిరపకాయలు.
ఇప్పుడు కొంచెం పుదీనా, ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం బాగా వేగిపోతే దీన్ని మిక్సీలో వేసేసుకోవచ్చు. చక్కగా పుదీనా పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో అంత నెయ్యి కానీ లేకపోతే అంత నూనె కానీ వేసుకొని కలుపుకొని తింటే సూపరు సూపరు, అంత బాగుంటుంది. ఆరోగ్యం కూడాను. చాలామంది పుదీనా వాసన గిట్టదని చాలామంది పుదీనా యూస్ చేయరు, కానీ పుదీనా చాలా మంచిది. సో పుదీనా పచ్చడి చేసుకోవచ్చు, pudina rice చేసుకోవచ్చు, పుదీనాతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. pudina rice కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు చక్కగా pudina rice చేసుకుంటే, ఒక అప్పడమో ఏదో నంచుకుంటే చాలా బాగుంటుంది. అంతే, వేగిపోయిందండి. దీన్ని కొంచెం బెల్లం వేసి ఉప్పు వేసి మిక్సీలో వేసేసుకుంటే మనకి పుదీనా పచ్చడి రెడీ. అంతేనండి. ఇందులో కొంచెం ఉప్పును కొద్దిగా బెల్లం వేసి మిక్సీలో పట్టించుకుంటే చాలు, చాలా బాగుంటుంది. సరేనండి, మరి నేను వెళ్ళి ఇంకా మిక్సీ పట్టుకొని వస్తాను. వచ్చిన తర్వాత మళ్ళీ మీకు కనిపిస్తాను. సరేనండి, అంతవరకు మరి వెయిట్ చేయక తప్పదు. ఓకే, మన పచ్చడి అంత ఆకు తీసుకొస్తే ఇదిగో ఈ పచ్చడి అయింది, పుదీనా పచ్చడి. దీన్ని కొంచెం తాలింపు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది. సో మనం కొంచెం తాలింపు వేసుకుందాం, అక్కర్లేదు కానీ వేస్తే కొంచెం బాగుంటుంది.
కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, అంతే. ఇదిగోనండి మన పుదీనా పచ్చడి రెడీ. అంతే, సింపుల్గా గబగబా చేసేసుకోవచ్చు. ఇదిగోనండి ఈరోజు మరి పుదీనా పచ్చడి చేసి చూపించాను. ఇంకో రోజు ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను. మరి అంతవరకు సెలవు.